స్థానిక సంఘానికి, నాయకులకి, విశ్వాసులకు, పెద్దలకు, గాయకులకు, సంగీతకారులకు, నూతనంగా వచ్చిన వారికి, ప్రత్యక్షంగా పరోక్షంగా వింటున్న ప్రతి ఒక్క సహోదరుడికి, సహోదరుమనికి అందరికీ క్రీస్తునామమున శుభములు. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రకటన. గతించిన వారం ఏదైతే మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న సమస్యను బట్టి, మనం ఎక్కడికి పోయినా మనకు ఆరాధన స్థలం ఇబ్బంది అవుతుంది కనుక ఆ స్థలం కొరకు మనం ప్రకటన చేసాం. సార్వత్రికంగా ముఖ్యంగా మనల్ని వెంబడిస్తున్న సహోదరులు, సహోదరిమణులు, స్వదేశంలో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు చాలా బాధ్యతతో వాళ్ళ రుణాలు లేదా వారి యొక్క రెక్కల కష్టాన్ని మనకు పంపిస్తున్నారు. ముఖ్యంగా సేవకులు స్పందించడం అనేది గొప్ప సంగతి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. గొప్ప గొప్ప సేవకులు, మంచి పరిచర్యలు ఉన్నవారు, అసలు నాతో సరైన పరిచయాలు లేని సేవకులు కూడా, బ్రదర్ మీరు శిష్యులను తయారు చేసే ఒక ప్రాజెక్ట్ మీరు పెట్టారు కనుక ఇది ఉన్నతమైన పరిచర్య, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే, ఆ రెఫరెన్స్ ఇంకా మనల్ని కమాండ్ చేస్తుంది, దానికి పనివారు కావాలి, మీలాంటి వారు అలాంటి వారిని తయారు చేయడం గొప్ప సంగతి కనుక ఇదిగో మేము సంఘాలు ఉన్నను, మీలాంటి వారిని మేము ఎంకరేజ్ చేయడానికి మా రుణాన్ని మేము పంపిస్తున్నామని చాలామంది వారి ధనాన్ని పంపిస్తున్నారు. అలాంటి సేవకులను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఎవరు పంపించారు, ఎవరెవరు ఏ కష్టం నుంచి వారి యొక్క రుణాలను పంపించారు, వీటన్నిటిని ఒకరోజు నేను వివరిస్తాను. ఎందుకంటే మన టార్గెట్ ఇంకా చాలా దూరం ఉంది. ఈ వన్ వీక్లో వచ్చింది వంద శాతంలో పదో వంతు మాత్రమే. వీటన్నిటిని ఎప్పుడు వివరిస్తామంటే ఆ రోజు డాక్యుమెంట్ పట్టుకుని ఆ డాక్యుమెంట్ నేను చూపించి ఆ రోజు నేను వివరిస్తాను. ఎవరెవరు రుణాలన్నీ, మా రుణాలు అందులో ఎంత పెట్టాం, ఎవరి కష్టార్జితాన్ని ఎవరెవరు ఎలా అనుగ్రహించారు, ఎవరు ఎంత దాతృత్వం కలిగి ఉన్నారో ఆ రోజు నేను వివరిస్తాను. ఆ రోజు మనం ప్రతి ఒక్కరికి ప్రతి రూపాయికి అకౌంటబిలిటీ మేము మెయింటైన్ చేస్తాం. ముఖ్యంగా అది ఎవరు సొంత అకౌంట్ కాదు, అది సొసైటీ, గవర్నమెంట్కి రిప్రజెంట్గా ఉన్నాం మనం, ఈ రూపాయి ఇది అని. కాబట్టి ఎవరు ఏ ప్రశ్న ప్రశ్నించకుండా కేవలం మమ్మల్ని నమ్మి జేమ్స్ బ్రదర్ చేసే పరిచర్య గొప్పది అని మమ్మల్ని నమ్మి పంపిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ నమ్మకం ఒమ్ము కాదు, మీ నమ్మకాన్ని ఏమాత్రం ప్రశ్నించాల్సిన అవసరం లేదు. మీ ప్రతి రూపాయికి నా జత పనివారు, నా చుట్టూ ఉన్నవారు, నా మేలు కోరినవారు, నా కుటుంబం అందరం దేవునికి లెక్క చెప్పబద్దులమై ఉన్నాం. కాబట్టి దాన్ని నమ్మినందుకు మిమ్మల్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇంకా చేయాల్సిన వారు, ఇవ్వాల్సిన వారు ఎవరైతే ప్రామిస్ చేశారో ఇవ్వాల్సిన వారు ఎవరైనా ఉంటే ఇవ్వండి. ఈ రెండు నెలల వ్యవధిలో ఆ టార్గెట్ మేము ఫుల్ అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే దానికి వేరే ప్లానింగ్ ఉంది, దాని ద్వారా మేము ముందుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాం. ప్రార్థన.